Super super Pongal blockbuster అంతే.
బ్లాక్ బస్టర్ అండి.
బ్లాక్ బస్టర్ కామెడీ మ్యూజిక్
చాలా బాగుంది. చాలా సూపర్ హిట్.
నేను venkatesh అభిమానిని. తిరుపతి దర్శనం చేసుకొని మా అభిమాని హీరో కోసం నెల్లూరు థియేటర్ కోసం వెయిట్ చేసుకోవడానికి వచ్చాను. సినిమా ఎలా అంటే బ్లాక్ బస్టర్ పొంగల్. ప్రతి ఒక్కళ్ళు కాలు మీద కాలేసుకొని ఈ సినిమా చూడొచ్చు. ఫ్యామిలీ పరంగా అందరూ ఎంజాయ్ చేయొచ్చు. Okay, Sankranti blockbuster Pongal hit.
Full comedy బాగుంది, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. venkatesh గారు బాగా.
Super movie, superior movie, very fantastic, very fantastic comedy movie, very best.
బాగుందండి. సంక్రాంతి విన్నర్ అండి. బాలయ్య బాబు గారు, venkatesh గారు ఇద్దరు షేర్ చేసుకున్నారండి. సీనియర్ హీరోస్ డే ఈ సంక్రాంతి. బాగుంది, అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైనర్ అండి. I thoroughly enjoyed this movie అండి. Thank you.
Complete family entertainer, but Sankranti winner Daaku Maharaj.
Super.
ఎటన్ cinema ఏ నచ్చింది మా సినిమాలా?
చాలా బాగుంది. Family cinema, entertainment, entertainment, Full comedy, బాగుంది.
Full comedy. Music. కలర్ఫుల్. ఆ సాంగ్ ఎట్టుంది? కలర్ఫుల్ ఉందా?
బాగుంది, అన్ని బాగుంది.
అన్ని బాగున్నాయి. మంచిదక్క. ఎట్టుంది బ్రో సినిమా? సినిమా ఎట్టుంది? బాగుందా?
సినిమా ఎట్టుంది చెప్పు.
ఎట్టుంది సినిమా?
చెప్పు, సూపర్ చెప్పు. సూపర్ ఉంది.
Very good. అక్క నమస్తే. ఎట్టుంది cinema?
Sankranti blockbuster.
Super అక్క.
సూపర్.
నమస్తే అమ్మా.
Blockbuster Pongal.
Blockbuster Pongal వేసుకో.
మీ పిల్లలతో మంది సినిమా రాకండి, బుక్ అయిపోతారు చెప్తున్నా.
ఎందుకని?
లేదు, అందరికీ పాస్ట్ లో ఒక లవర్ ఉంటారు, ఈజీగా ఉంటారు. పిల్లలతో దాచుకుంటారు మన వాళ్ళు. సినిమాకి వచ్చారనుకో వెంకీ మామ రివీల్ చేస్తాడు.
అందుకే నువ్వు సోలోకి వచ్చావా?
అంతే అంతే.
మంచిది.
పక్కా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. సినిమా బాగుంది చాలా.
Blockbuster Pongal. Victory Venkatesh, one more victory.
చాలా బాగుంది.
రప్ప రప్ప ఉంది సినిమా.
పుష్ప గురించి కాదు అడిగేది, సంక్రాంతి సినిమా గురించి.